జై భీమ్, జై మాల, జై భీమ్, జై మాల.
జై మాల, జై భీమ్, మాల సంఘాల జేఏసీ, గ్రేటర్ హైదరాబాద్ జేఏసీ మరియు మాల స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులకి స్వాగతం. నిన్నటి రోజు గవర్నర్ గారు ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం తెలపడాన్ని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం మేమందరం కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే రాజకీయ ప్రయోజనాల కోసం ఎస్సీలను విడదీసినటువంటి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి వర్గీకరణ చేస్తున్నామని చెప్పేసి అని గవర్నర్ పంపితే, ఆ గవర్నర్ గారు ఆమోదించిన విధానాన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా, సుప్రీంకోర్టు చెప్పినటువంటి వర్గీకరణ ఏ విధంగా చేయమన్నదంటే లేటెస్ట్ సెన్సెస్ తీసుకొని, అదేవిధంగా ఈ ఎస్సీ యాభై ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలలో ఎవరు వెనుకబడ్డరో వాళ్లకు ముందు ప్రయారిటీ ఇచ్చి వాళ్లను వర్గీకరణ చేయమని చెప్పింది. వీళ్ళు చేసినటువంటి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పిదం వల్ల యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి మాల సామాజిక వర్గంగా ఉన్నటువంటి మా యొక్క కులము ముప్పై నాలుగో సీరియల్ నంబర్ ఉంది. ఆ ముప్పై నాలుగులో మాల అయ్యవార్లు కూడా ఉంది. కనీసం కాంగ్రెస్ పార్టీ మాలలను ఒక ప్రత్యేక సీరియల్ నంబర్ వేయడానికి కూడా ఓపిక లేదనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం పదిహేను లక్షలు మేము ఉన్నామంటే మరి ప్రత్యేకంగా మాలలకే ఐదు నుంచి ఆరు శాతం రావాలి కదా. అందులో పదిహేడు కులాలను కలిపారు, మాతోటున్న కులాలని వన్లోకి పంపారు. అంటే మీరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పాటించకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తే, గవర్నర్ గారు రాజ్యాంగ పదవిలో ఉండి కనీసం దాన్ని రాష్ట్రపతి ఆమోదానికి పంపకుండా, చర్చించకుండా ఆయన ఆమోదం చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ ఒత్తిడికి తలొగ్గి ఆయన ఇది నిర్ణయం తీసుకుందని చెప్పేసి మేమైతే భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఏం మాట్లాడుతుందంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో అన్యాయం చేసింది. ఆ రోజు రాజ్యాంగ రచన సభకు ఎన్నికైతాడని చెప్పి ఆయనను ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తుందో అది పాకిస్తాన్ లో కలిపినటువంటి విధానాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు గాంధీతో, కాంగ్రెస్ తో ప్రత్యేక నియోజకవర్గాలు అడిగితే గాంధీ గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి చరిత్ర ఉంది. అంతేకాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి అని ప్రతిపాదిస్తే ఆయన అడ్డుకొని ఆ మహిళలకు రిజర్వేషన్ లేకుండా చేసి న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేయించే విధంగా ఒత్తిడి చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మాల సామాజిక వర్గం ఓట్లతో గెలిచి కూడా ఈ మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసింది. మీరు చేసిన వర్గీకరణ తప్పుల తడక. ఆ తప్పుల తడకని ఎక్కడ కూడా ఆమోదించడానికి మాల సామాజిక వర్గం సిద్ధంగా లేదని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని, కాంగ్రెస్ పార్టీ మాల సామాజిక వర్గానికి, దళితులకి రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు యావత్ తెలంగాణ మాల సామాజిక వర్గం ఏకమై ముఖ్యం కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా గవర్నర్ గారు, మీ మీద మాకు గౌరవం ఉండే, మీరు రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు, మీరు ఆ బిల్లును తిప్పి పంపి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీకి కన్నులు తెరిచే విధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించిన తర్వాతనే ఈ బిల్లు నాకు పంపండి అని చెప్తారని మేము అనుకున్నాం. మీరు మాల సామాజిక వర్గానికి మీరు కూడా వ్యతిరేకంగా పనిచేశారని మేమైతే భావిస్తా ఉన్నాం. అందుకే తెలంగాణలో ఉన్న మాల సామాజిక వర్గానికి నిరుద్యోగులకు ఇరవై రెండో రోస్టర్ పాయింట్ విధించడం వల్ల మాకు ఆ ఇరవై రెండో రోస్టర్ కూడా మహిళలకు కేటాయించారు. మాకు ఇరవై మూడు పోస్టులు వస్తేనే ఒకటి మహిళలకు వస్తుంది. అంటే మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ మీద మాల సామాజిక వర్గం వ్యతిరేకం ఉంది. తప్పకుండా వారికి వ్యతిరేకంగా ఉద్యమించడానికి, మాల సామాజిక వర్గాన్ని ఏకం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.